రైతు సోదరులకు నమస్కారం. నేను మీ హరీష్ అండి. ఈరోజు అయితే మనం టమోటా తోటలో ఉన్నాము. కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మంగపోటి హరీష్ యువరైతు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మన ఛానల్లో అయితే టమోటాల గురించి ప్రతి ఒక్క వీడియో చేస్తుంటాను. ప్రజెంట్ అయితే హెవీ రైన్ఫాల్ అండి. ఈరోజు అక్టోబర్ ఇరవై మూడు, దాదాపుగా ఒక మూడు నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా వర్షం అయితే హెవీ రైన్ఫాల్ అయితే అవుతూ ఉంది. ఇంకా మూడు రోజులు కూడా వర్షం ఉంటుంది. ఈ వర్షాకాలంలో మనం టమోటాలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీతో అయితే నేను డిస్కషన్ చేస్తానండి. ఈ ప్రజెంట్ అయితే ఈ ప్లాట్కి దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్యలో అయితే ఉంది. దీనికి మనము ఎక్కువగా ఫంగిసైడ్ మందులు, అంటే ఈరోజు వర్షం వస్తే రేపు ఖచ్చితంగా మచ్చ పొంగే అవకాశం అయితే చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనము ఈ వర్షాకాలంలో టమోటాల్లో మచ్చలు రాకుండా మనం తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముందుగా మనం వర్షం వచ్చిన మరుసటి రోజే మనం డ్రిప్పుల్లాకైతే సిఓసి అండి, లేదంటే అది లేదా నెక్స్ట్ రోజు మనం సల్ఫర్ అండి, అది కూడా దానికి కూడా మళ్ళీ కంటిన్యూ వస్తూ ఉందనుకో మనం కొసైడ్ అండి, హెవీ మచ్చను కూడా కంట్రోల్ చేస్తుంది మనకి. ఈ సిఓస్ అనేది మనం హాఫ్ కేజీ ఎకరాకి కనుక వదిలిస్తే కనుక ఈ తొందరగా మనకి వేరు కుళ్ళు, కాండం కుళ్ళుడు, దాంతోపాటుగా మనకి ఈ టమోటాలో మచ్చ వచ్చే అవకాశాన్ని అయితే పూర్తిగా తగ్గిస్తుంది. దాంతోపాటుగా మనం కొసైడ్ అండి, దీంట్లో కాపర్ ఉంటుంది. దీన్ని కూడా మనం ఎకరాకి హాఫ్ కేజీ కనుక వదిలిస్తే కనుక ఈ టమోటాలో వచ్చే ఫంగ్ ఫంగిసైడ్ తెగుళ్ళు తెగుళ్ళ మా తెగుళ్ళు ఏమన్నా కనుక మనకు కంట్రోల్ అవుతుంది. దాంతోపాటుగా మనకి అడ్వాన్స్గా కంట్రోల్ అవుతుంది. మనము హీట్ ఇంకోటి ఏమంటే ఇక్కడ తేమ శాతం ఎక్కువ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు వర్షం వచ్చినప్పుడు అప్పుడు మనము సల్ఫర్ అండి, ఇది ఎకరాకి కేజీ కనుక మనం డ్రిప్లోకి వదిలిస్తే మనకు ఈ యొక్క టమోటాలో అడ్వాన్స్గా మనకు మచ్చ ఏదన్నా ఉంటే కనుక పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉంది. దాదాపుగా మనకు ఒక ఐదు కాయలకి పది కాయలకి వస్తుంది అనుకున్నా ఈ సల్ఫర్ వదులుకుంటే ఆ హీట్కి కొంచెము అంటే తేమ శాతాన్ని తగ్గించేసి కొంచెము చెట్టుకైతే హీట్ని అందిస్తుంది. ఇంకోటి అంటే పూత డ్రాప్ను కూడా పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటుగా మనకి ఈ సల్ఫరు టుబుకోనజోల్ రెండు మిక్సింగ్ ఉండే మందులు కూడా మనకి మార్కెట్లో ఉన్నాయి. రెండు కలిపి ఉండేది షణ్ముఖ కంపెనీ టెస్సార్ అండి. దీన్ని కనుక వదులుకుంటే కనుక మనం ఎకరాకి హాఫ్ కేజీ లేదా కేజీ వదులుకోవచ్చు. హెవీ రైన్ ఫాల్ అయితే కనుక కేజీ, మా మీడియంగా రెయిన్ ఫాల్ అయితే కనుక హాఫ్ కేజీ కనుక వదులుకుంటే ఈ మచ్చను అయితే పూర్తిగా అరికట్టవచ్చు. దాంతోపాటుగా మనకు కొన్ని రకాల ఈ మచ్చ మందులు, తెగుళ్ళ మందుల గురించి తెలుసుకుందాం. ముందుగా మనమైతే ట్రైకాలర్ అండి, ఇది best agro life limited company వాళ్ళది. ఈ ట్రైకాలర్ని లీటర్కి వన్ ఎంఎల్ కనుక స్ప్రే చేసినట్లయితే ఈ యొక్క టమోటాలో మచ్చ తెగులని పూర్తిగా అరికట్టవచ్చు. ఈ ట్రైకాలర్లో సల్ఫర్ ఉండడం వల్ల మొక్కనైతే హీట్ కూడా చేస్తుంది, మనం తేమ శాతాన్ని కూడా తగ్గించేస్తుంది. దాంతోపాటుగా మనము ట్రైకాలర్లకి ఏదన్నా న్యూట్రియన్స్, దాంతోపాటుగా ఈ డెసిజ్ హండ్రెడ్ ఇప్పుడు ఎక్కువగా ఊజీ అయితే ఉంది, పండు పండుగ అంటారు మామూలుగా. ఆ పండుగని కంట్రోల్ చేసేదైతే మనకి ఇది ట్రైకాలర్లకి మిక్సింగ్ ఏదైనా డెసిజ్ హండ్రెడ్ కానీ బాక్సర్ కానీ ఎకరాకి నూరు ఎంఎల్తో కనుక మనం స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటుగా మనము నెక్స్ట్ స్ప్రేయింగ్ క్యాబ్రేటాబ్ అండి. ఈ క్యాబ్రేటాబ్ని ఆరు వందల గ్రాముల్ని దాదాపుగా రెండు వందల యాభై లీటర్ల వరకు కలుపుకోవచ్చు. పిచికారి చేసుకున్నాక కనుక స్ప్రే చేసినట్లయితే ఈ వర్షాకాలంలో ఈ కాయ పైన వచ్చే మచ్చను, దాంతోపాటుగా ఈ కాండం మచ్చను, ఈ యొక్క పొండాకు తెగుళ్లను పూర్తిగా అరికట్టి ఈ టమోటాలో మచ్చ రాకుండా చూస్తుంది. దాంతోపాటుగా ఇంకా హెవీగా వచ్చింది అనుకో రైన్, కొసైడ్ కర్జెట్ అండి. ఈ కొసైడ్లో కాపర్ ఉంటుంది, దాంతోపాటుగా కర్జెట్ సైమాక్జిమల్, దాంతోపాటుగా ఎం ఫార్టీ ఫైవ్ అంటే మాంకో జబ్బు ఉంటుంది. ఈ రెండు కనుక మనము స్ప్రే చేసినట్లయితే హెవీ రైన్ఫాల్ వచ్చినప్పుడు ఈ మచ్చనైతే పూర్తిగా ఎక్కడ వరకు వచ్చిందో అక్కడికి అరికట్టి ముందుకు రాకుండా చూస్తుంది. ఇంకోటి ఏమంటే ఈ కొసైడ్ కర్జెట్ని మనం స్ప్రే చేసినట్లయితే ఈ కొసైడ్ వలన కొంచెం పూత డ్రాప్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే కొంచెం హార్డ్ మంది అండి. ఈ కొసైడ్ని వన్ గ్రామ్తో వన్ వన్ నుంచి ఒక గ్రాము నుంచి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ వరకు వేసుకోవచ్చు. కర్జెట్ని two to two three three grams వేసుకోవచ్చు. ఈ రెండు కలిపి స్ప్రే చేసినట్లయితే ఈ యొక్క టమోటాలో ఈ యొక్క మనం మచ్చ తెగుళ్ళను అయితే పూర్తిగా అరికట్టవచ్చు. దాంతోపాటుగా చాలాసార్లు చెప్తుంటాను, స్కోరు, కవచ్చు, దాంతోపాటుగా ప్లాంటమైసిన్, ఇవి మూడు కలిపి మనము ఈ యొక్క టమోటాలో స్ప్రే చేసినట్లయితే ఈ యొక్క తెగుళ్ళనైతే పూర్తిగా అరికట్టవచ్చు. మచ్చనైతే మనము హైలైట్గా అంటే ఈ స్కోరు, కవచ్చు, దాంతోపాటుగా plantamycin. Score one M L dosage, Kavach అయితే వన్ గ్రామ్ నుంచి two one one point five gram వరకు వేసుకోవచ్చు. ఈ ప్లాంటమైసిన్ అయితే వన్ వన్ గ్రామ్. ఇవి మూడు కలిపి స్ప్రే చేసినట్లయితే మనం మనం ఈ టమోటాలో మచ్చ తెగులను అయితే పూర్తిగా అరికట్టవచ్చు. దాంతోపాటుగా మనకి సర్కాడియస్ ప్లస్ అండి, ఎక్కువ ఇప్పుడు ఈ స్ప్రే చేసిన వల్ల చేయడం వల్ల ఈ యొక్క బూడిద తెగుళ్ళు ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలకి బూడిద తెగుళ్ళు, డౌని తెగుళ్ళు అయితే మనకి దీంట్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సర్కాడియస్ ప్లస్ ఎకరాకి త్రీ ట్వంటీ ఎంఎల్తో కనుక మనం స్ప్రే చేసినట్లయితే దీంట్లో ఉండే పొండాకు తెగుళ్ళు, బూడిద తెగుళ్ళు, దాంతోపాటుగా మచ్చ తెగుళ్ళు అయితే పూర్తిగా అరికట్టవచ్చు. దీంట్లో మిక్సింగ్ అయితే మనం రిడోమిల్ గోల్డ్ వేసుకుంటే బాగుంటుంది. దాంతోపాటుగా మనము నెక్స్ట్ స్ప్రేయింగ్ అయితే కస్టోడియా అండి. ఈ కస్టోడియాని టూ ఎంఎల్ డోస్తో కనుక మనం వేసినట్లయితే ఈ యొక్క టమోటాలో మచ్చ తెగులను అయితే పూర్తిగా అరికట్టవచ్చు. దాంతోపాటుగా బూడిద తెగులు కూడా మనం పనిచేస్తుంది. దాంతోపాటుగా మనము రిడోమిల్ గోల్డ్ కానీ లేదంటే రోకో రోకో వన్ గ్రామ్ కానీ టూ గ్రామ్ కానీ వేసుకోవచ్చు. టూ గ్రామ్ వేసుకుంటే మంచి రిజల్ట్ అండి. ఈ పొండాకు తెగుళ్ళు అయితే పూర్తిగా అరికడుతుంది. దాంతోపాటుగా ధనుక కంపెనీ వాళ్ళది జెనెత్ అండి. దీంట్లో థైఫోనిట్ మిథైల్, దాంతోపాటుగా కాసుబిమైసిన్ ఉంటుంది. దీన్ని కనుక మనము టమోటాలో స్ప్రే చేసినట్లయితే మచ్చ తెగులను, దాంతోపాటుగా ఈ యొక్క పొండాకు తెగులను పూర్తిగా అరికట్టవచ్చు. దాంతోపాటుగా నెక్స్ట్ స్ప్రేయింగ్ అయితే మనము ఈ యొక్క టమోటాలో ఎక్కువగా యూజ్ చేస్తున్నటువంటి ఈ యొక్క ఆక్రోబాటు ఎం ఫార్టీ ఫైవ్ అండి. ఈ ఆక్రోబాటు ఎం ఫార్టీ ఫైవ్ కలుపు అనే బదులు ఆక్రోబాటు దాంతోపాటుగా కొసైడ్ కలుపుకున్నట్లయితే ఈ మచ్చ తెగులను మరియు దాంతోపాటుగా ఈ యొక్క పుండాకు తెగులను పూర్తిగా అరికట్టవచ్చు. దాంతోపాటుగా మనము సిఓస్ అండి, ఇది ఆల్రెడీ డ్రిప్ లాగా చెప్పినాము. దాంతోపాటుగా మనము హెవీ మచ్చ కనుక వచ్చినట్లయితే ఆ, ఈ యొక్క స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ చేసినట్లయితే ఈ యొక్క టమోటాలో ప్లాంటామైసిన్ దాంతో పాటుగా సిఓసి టూ గ్రాము ప్లాంటామైసిన్ వన్ గ్రామ్తో కనుక స్ప్రే చేసినట్లయితే టమోటాలో యొక్క మచ్చనైతే పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏమంటే సిఓసి కొడితే కనుక మనమే కొంచెం డల్ అవుతుందండి తోట, దాన్ని గమనించగలరు. టూ డేస్ తర్వాత మళ్ళీ పికప్ అవుతుంది, ఏం టెన్షన్ పడే అవసరం లేదు. ఇవి కనుక స్ప్రే చేసినట్లయితే టమోటాలో యొక్క తెగుళ్ళనైతే పూర్తిగా అరికట్టవచ్చు. డ్రిప్పుల్లాకైతే మనం గుర్తించుకోండి, ఒక పది నిమిషాలు డ్రిప్పుల్లాకి మందు వదులుకొని ఆఫ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ అయితే వదలొద్దండి. ఇంకోటి ఏమంటే డైలీ ఒక పది నిమిషాలన్నా వదులుకుంటే బెటర్. వర్షం వచ్చినా కనుక మనం భూమి నుంచి వచ్చే వాటర్ హీట్ వాటర్ కాబట్టి కొంచెం బాగుంటుంది. ఇంకోటి ఏమంటే ఈ యొక్క డ్రిప్పుల్లో వదిలే కొసైడు లేదా సర్ సల్ఫరు, టుబుకోనజోలు లేదంటే మనకి ఈ సల్ఫర్, ఈ మూడు రకాల మందులు మనం డ్రిప్పులకు వదులుకునేది మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.